నాలుగు రకాలైనటువంటి స్వభావాలు కలిగిన స్నేహితుల గురించి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మొదటి రకమైన స్వభావం కలిగిన వారు ఏ విధంగా ఉంటారంటే, వీరు మనతో నిజాయితీగా ఉన్నట్టు నటిస్తూ మనకు మన దగ్గర అన్నీ బాగున్నప్పుడు మాత్రమే మనతో ఉంటారు. రెండో రకం ఎవరంటే, వీరు మన దగ్గర ఏదో ఆశించి వారు ఆశించిన వారు దొరికేంత వరకు మనతో స్నేహం కలిగి ఉంటారు. మూడో రకమైన స్నేహితులు ఎవరంటే, వీరు పరిస్థితులను బట్టి అవసరతలను బట్టి మారిపోతూ నటిస్తూ ఉంటారు. వీరు మూడో రకం. మరి నాలుగో రకమైన స్నేహితులు ఎవరంటే, వీరే నిజమైన స్నేహితులు. వీరు ఏ విధ మనతో ఎటువంటి స్నేహం కలిగి ఉంటారంటే, మన కష్ట సమయంలోనూ, ఆనంద సమయంలోనూ, మన నష్ట సమయంలోనూ, ప్రతి విషయంలో కూడా మన వెన్నంటూ ఉండి మనకి దేవుని ప్రేమను తెలియజేస్తుంటారు. దేవుని ఆదరణ మనకి కలిగించే విధంగా వారు చేస్తుంటారు. ఈరోజు బైబిల్ ప్రకారంగా ఇటువంటి స్నేహాన్ని మనం కలిగి ఉండాలి. ఈరోజు ఈ మాటలు వింటాను, నీవు ఎటువంటి స్నేహాన్ని కలిగి ఉంటున్నావు? ఎటువంటి స్వభావం కలిగిన స్నేహితులతో నీవు స్నేహం చేస్తున్నావు?